హలో రే ఫస్ట్ నార్మల్ గానే డబ్బులు అడిగినారా ఎవ్వరీ లేదు అందుకనే నీ స్టోరీ చెప్పినా సింపతి వర్క్అౌట్ అయింది స్టోరీయే చెప్పినా నీ లింక్ ఎవరికి పంపిలే డబ్బులు కావాలంటే ఈ మాత్రం చేయాలి స్టఫీ ఒక టూ మినిట్స్ పోయేసి వస్తాను ఎందుకు అది కొంచెం అర్జెంట్ ఏంటి అంత అర్జెంట్ చూచు పోయేసి వస్తాను ఒక్కొక్క నిమిషం తర్వాత వెళ్ళు నేను మాత్రం సింగిల్ గా నుంచి ఉంటే అసహ్యంగా ఉంటుంది ప్లీజ్ స్టఫీ ప్లీజ్ ప్లీజ్ అర్జెంట్ గా వస్తుంది నేను పోయేసి వస్తా ఇప్పుడు టూ మినిట్స్ వచ్చేసి పక్కన పద్నాలుగు మండపాలు తిరిగి ఇక్కడికి వచ్చి పడ్డాను దీనికైనా మిమ్మల్ని చంపొచ్చు చంపచో అప్పుడు నీ పెళ్లి రోజు చచ్చ రోజు ఒకే డేట్ గా నిట్ సార్ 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 కను లోపల పట్టండి అసలే పబ్లిక్ ప్లేస్ ఎక్స్ క్యూజ్ ఓ సారీ ఏం చేస్తున్నారు ఇక్కడ అబబబ బాత్రూమ్ ఎవర్ వెళ్ళను నేను చెప్పా వీళ్ళంతా రాకేష్ వాళ్ళ స్కూల్ టీచర్స్ ఆయన బయాలజీ టీచర్ ఆ వెనకాల కంప్యూటర్ టీచర్ ఈయన హెడ్ మాస్టర్ అండ్ ఆవిడ ఆయన కూతురు కంప్యూటర్స్ బయాలజీ కూడా చదివారా ఫస్ట్ ఇయర్ లో బయాలజీ సెకండ్ ఇయర్ లో కంప్యూటర్ సైన్స్ కాలేజ్ లో ఒప్పుకున్నారా యాక్చువల్లీ అది ప్రాసెస్ ఒకటి స్టేజ్ దగ్గర నిలబడతా ఓకే స్టే దట్ విల్ కమ్ బ్యాక్ విల్ కమ్ బోయ్ జస్ట్ అలాగే కమ్ ఫాస్ట్ పారిపోయారు సారీ సార్ అది కొత్త లింక్ వచ్చింది కదా అది కూడా డిలీట్ చేద్దామని ట్రై చేస్తుంటే కొంచెం డబ్బులు అరేంజ్ చేద్దాం అనేసి తొందరగా వచ్చేస్తా డబ్బా ఎవరు అడుగుతున్నారు ఏంటి తెలియటం స్టమక్ అప్సెట్ ఇట్స్ ఓకే ఫైన్ హలో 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 ఏంటి హలో హలో ఎన్నిసార్లు హలో అంటారా చూడలో బిహేవ్ చేస్తున్నా ఏమైందిరా ఎవరు లేరా ఇక్కడ ఇంకా రాలేదు ఏమన్నా కానీ కొంచెం తొందరగా చేయమన్నా ఏంటి తొందరగా చేసేది కొంచెం పిల్లంతా తొందర తొందరగా అయిపోతుంది కదా

రాకేష్ పెళ్లి చేసుకుంటున్నాడు నేను నేను ఫస్ట్ చెప్తా క్లియర్ గా అర్థమైంది జాన్సన్ ప్రేమిస్తున్నాడు స్టెఫీ రాకేష్ రాకేష్ కూడా ప్రేమిస్తున్నాడు రాకేష్ స్టెఫీ వాళ్ళ పెళ్లి చేసుకుంటున్నారు మీకు ఆల్రెడీ తెలుసు కానీ మీకు తెలియదు ఏంటంటే జాన్సన్ ఇప్పటికీ స్టెఫీ ప్రేమిస్తున్నాడు ఎట్లా అట్లా చేసి లాస్ట్ మినిట్ వరకు పెళ్లి నాపుదామని ట్రై అ వారియర్ సార్ అనవసరమైన విషయాలు లెంధీగా మాట్లాడితే వాడిని చంపుతానో లేదో తెలియదు కానీ నిన్ను మాత్రం చెప్పండి సారీ సార్ నేను చెప్తే మీకు బాగా అర్థమవుతుందని ట్రై చేసి నైన్ ఎయిట్ ఎయిట్ ఫోర్ ఫోర్ సిక్స్ త్రీ త్రీ సిక్స్ సిక్స్ త్రీ సిక్స్ త్రీ నెక్స్ట్ స్టాప్ నెక్స్ట్ స్టాప్ డబ్బులు కావాలా వద్దా నేను పోతున్నా ఇప్పుడు నాట్ బిక్స్టో కన్ఫర్మా షోరా షో ఓకే ఏయ్ papa హలో ఏ ప్రదానికి నెక్స్ట్ స్టాప్ నెక్స్ట్ స్టాప్ అంటునే ఉన్నాడురా ఒదలేసి నేను హ్యాక్ చేయనా ఏయ్ ఏ స్టాప్ లోనో చెప్పు నేను వస్తున్నా సార్ మి నికాల్ ముక్తను పోదు మీ అత్త ఇప్పుడు ఈ పెళ్ళికే రాదు కదా ఆమెకు అనవసరమైన స్ట్రెస్ రా మాట్ స్టెఫీ సమీక్త నా కాలేజ్ లో నా ఫ్రెండ్ పాప వాళ్ళ సిస్టర్ సమీక్త చెప్పేసారా ఏం దయచేసి మీరు ఏం చెప్పారు ప్లీజ్ దయచేసి చెప్పేసారా అక్కడ అకజుర్ పక్కింటి ఇంటి పక్క పాప వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ జోడ ఏం చెప్పకండి ప్లీజ్ చెప్పేసారా నేనే చెప్తాను ఏంటి చెప్పేశారు అంటున్నారు పర్లేదు నువ్వు చెప్పండి యాక్చువల్లీ నా స్టూడెంట్స్ కి జనరల్ హెల్త్ చెకప్ క్యాంప్ పెట్టాలి దానికి మీరు ఏమైనా హెల్ప్ చేయగలరా అని అడగమన్నాను షూర్ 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 వై నాట్ వై నాట్ షూర్ ఫటో ఆలోచించి చూసాను కొన్నిసార్లు

నీకు నేను రాంగ్ నెంబర్ అయితే నాకు నువ్వు రాంగ్ నెంబర్ రా పెట్రా ఫోన్ హలో రే లింక్ డిలీటెడ్ రా హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ డిలీటెడ్ హ్యాపీ వెరీ హ్యాపీ హ్యాపీ హ్యాష్ ట్యాగ్ వెడ్డింగ్ హ్యాపీ లైట్స్ బల్బ్స్ ఆల్ ఆఫ్ ఎవడో చూసావా చూడలేదు రా చూసే లోపు వాడు జంప్ బట్ హండ్రెడ్ పర్సెంట్ షూర్ రా కన్ఫర్మ్ వాడు బ్లాక్ క్యాటే రా బ్లాక్ క్యాటే సర్లే వదిలే కంగ్రాట్స్ రాకేష్ అరే ఆ జాన్సన్ గారిని మాత్రం ఏం వాకుండా చూసుకో ప్లీజ్ వాడెంత వాగినా వాడి మాట ఎవ్వరు నమ్మరు ఎందుకంటే వాడి దగ్గర ప్రూఫ్ లేదు కాబట్టి ఏంటి భయ్య ఇది రీఛార్జ్ చేయించుకోవాలని తెలీదా కంగ్రాచులేషన్స్ థ్యాంక్ యూ వేరే లింక్ ఏమైనా ఉంటే కంగ్రాచులేషన్స్ అండి స్కూల్ టీచర్స్ కెమిస్ట్రీ టీచర్ ఈయన ఫిజిక్స్ టీచర్ ఆయన బయాలజీ టీచర్ ఈయన హెడ్ మాస్టర్ ఆయన కూతురు ఫోటో ఫోటో తిరిగి వెళ్ళేటప్పుడు నరేష్ ని చూద్దాం హనీమూన్ లో నిద్రపోకు కంగ్రా హ్యాపీ మ్యారేజ్

అది రేపు పెళ్లి పెట్టుకుని నేను హెల్ప్ చేస్తున్నాను కదా అంటే ముందు ఒకసారి నేను హెల్ప్ అడిగినప్పుడు చేయలేదు దాని తర్వాత ఈయన అడిగినప్పుడు ఇమిడియట్ గా చేసిన కదా ఫీలింగ్ సారీ సారీ ఓకే రాంటనే చేసుకున్నా చూడు మన్నించిన నిన్ను దయచేసి కాల్ ముక్కుతున్నప్పుడు